జ్ఞాపక శక్తి పెంచుకునే మార్గాలు. యోగా సాధన మెదడు ఆరోగ్యాన్ని పెంచుతుంది. తద్వారా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇతరులతో స సమయం గడక గడపడం వల్ల ఒత్తిడి, నిరాశ దూరం అవుతాయి. తద్వారా జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. ధ్యానం వల్ల ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, అభ్యాసం వంటివి మెరుగుపడతాయి. శారీరక శ్రమ మెదడుతో సహా మొత్తం శరీరానికి రక్త ప్రసరణ పెంచుతుంది. దీనివల్ల మెదడు ఆరోగ్యంగా ఉండి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తగినంత నిద్ర లేకపోవడం జ్ఞాపక శక్తిని తగ్గిస్తుంది. కనీసం తొమ్మిది ఏడెనిమిది గంటల నిద్ర అవసరం. ప్రకృతిని ఆస్వాదించడం చేయాలి. అధిక రక్తపోటు, మధుమేహం, నిరాశ, వినికిడి లోపం, ఊబకాయం సమస్యలు జ్ఞాపక శక్తిని ప్రభావితం చేస్తాయి. ఎక్కువ నీటిని తీసుకోవడం వల్ల మెదడు కణాలు పోషకాలను ఎక్కువగా ఉపయోగించుకుంటాయి. తద్వారా మెదడు తీరు మెరుగవుతుంది. Like, share, subscribe.